హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ పెసరపప్పు పాలకూర ఫ్రైను ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం 3 కట్టల పాలకూరను తీసుకుని శుభ్రం చేసేసుకుని కడిగి ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోండి. అలాగే గుప్పుడు పెసరపప్పును కూడా పావు గంట నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ముందుగానే పెసరపప్పును నానబెట్టి తీసుకున్నాను. 10 వెల్లుల్లి రెబ్బలను పై పొరను తీసేసుకుని కచ్చపచ్చగా దంచి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టుకుని చిన్న గరిటెతో 2 గరిటెల ఆయిల్ని పోసుకోండి. నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి ముక్కలు వేసేసుకుని ఈ తాలింపును వేగనివ్వండి. తాలింపును బాగా వేయించేసుకుని ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కాస్త కరివేపాకు వేసుకుని అన్నింటినీ బాగా వేయించుకోవాలి. ఇవిలా వేగిపోయిన తర్వాత చిన్నవైతే కనుక 2 ఉల్లిపాయలు తీసుకోండి. అలాగే 3 పచ్చిమిర్చీలను కూడా తీసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఆ ముక్కలను వేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిర్చీలను బాగా వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్నాక నానబెట్టుకున్న పెసరపప్పులోని నీళ్ళన్నీ వంపేసుకుని ఆ పప్పును వేసుకోండి. కొంచెం సేపు 2-3 నిమిషాలు ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటు పప్పును కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవిలా కాస్త వేగిపోయిన తర్వాత దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోండి. పాలకూర వేసుకునేటప్పుడు ఎక్కువగా అనిపిస్తుంది, కడాయి నిండుగా. గరిటతో అటు ఇటు తిప్పడానికి కూడా వీలుగా ఉండదండి. కొంచెం మగ్గేటప్పటికి తగ్గిపోతుంది. ఇలా ఆకుకూరలు వండుకునేటప్పుడు మూతను పెట్టుకుని వండాల్సిన అవసరమేమీ ఉండదండి. మూత పెట్టి మగ్గిస్తే కలర్ పోయి కాస్త నల్లగా అయిపోతుంది. కాబట్టి మూత పెట్టకుండానే వండుకోవచ్చు. ఆకుకూర అంతా బాగా మగ్గిపోవాలి. దీనిలోకే సరిపడా ఉప్పుని వేసుకోండి. ఆకుకూరలో ఉప్పు ఎక్కువ పట్టదండి, పెసరపప్పులో కూడా ఉప్పు ఎక్కువగా పట్టదు. కాబట్టి కాస్త చూసుకుని వేసుకోండి. సరిపోకపోతే ఆఖరణ చూసుకుని వేసుకోవచ్చు. ఆకుకూర అంతా బాగా మగ్గించేసుకోండి. ఇలా మగ్గిపోయిన తర్వాత పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేసుకోండి. పచ్చిమిర్చి ఎక్కువగా తీసుకుంటే కారాన్ని తగ్గించి వేసుకోవాలి. పచ్చిమిర్చి తక్కువగా వేసుకుంటే కనుక కారాన్ని ఎక్కువ వేసుకోండి. రెండు బ్యాలెన్స్ చేసుకుని దాన్ని బట్టి కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేట్టు బాగా కలిపేసుకున్నాక 2-3 నిమిషాల పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి తీసుకోండి. ఆకుకూరలను ఫ్రై చేసుకునేటప్పుడు మరి ఎక్కువగా వేయించుకోకూడదు, అందులోని పోషకాలన్నీ తగ్గిపోతాయి. ఇంతేనండి, కమ్మగా పాలకూర పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you for watching.